ఇప్పుడు విశ్వ హిందీ పరిషత్తు విశ్వ హిందీ పరిషత్తు చైర్మన్గా నేను ఇప్పుడు టేకప్ చేస్తున్న కార్యక్రమం ఏంటంటే, ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయాలి. ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు కేవలం ఆరు భాషలు మాత్రమే అధికార భాషలు ఉన్నాయి. అవి ఏమిటంటే Arabic, Chinese, English, French, Russian and Spanish. ఈ ఆరు భాషలే అధికార భాషలుగా ఉన్నాయి. అయితే మన హిందీని కూడా అధికార భాషగా చేయాలనేటువంటి వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పటి నుంచి ఒక కార్యక్రమం. మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో విదేశాంగ శాఖ మంత్రిగా వాజ్పేయి గారు హిందీలో మాట్లాడారు. తర్వాత పివి నరసింహారావు గారు కూడా ప్రధానమంత్రిగా ఆయన హిందీలోనే మాట్లాడారు. ఇంతవరకు వాళ్ళిద్దరు ప్రసంగాలు చేసింది మన నుంచి. అక్కడ ఆ భాషని అధికార భాషగా కనుక ఐక్యరాజ్య సమితిలో తీసుకురావాలి అని అంటే ఏం చేయాలి దాని మీద నేను మొన్న అమెరికాలో నిన్న వచ్చి అమెరికా నుంచి అక్కడ న్యూయార్క్లో కన్సర్న్ అధికారులందరితో కూడా నేను అడిగా. అడిగితే ఈ భాషను మేము అధికార భాషగా పెడతాం అనే ఒక తీర్మానం వచ్చినప్పుడు ఒక మూడు ఉన్న దేశాలు, ఐక్యరాజ్య సమితి దేశాల్లో మూడొంతుల మంది అనుకూలంగా ఓటేయాలి. అయితే దీనికి ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే బోర్డంత డబ్బు ఖర్చు అవుతుంది. ఎందుకంటే సైమల్టేనియస్ ట్రాన్స్లేషన్స్ ఉండాలి, అవన్నీ దాంట్లో ఒక రూమ్ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి అలాగే. అందుచేత వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి దాకా, మధ్యలో సుష్మా స్వరాజ్ గారు కూడా ఫండ్స్ అనేవి లోటే లేదు, sky is the only limit Hindi భాష అధికార భాషగా చేయడానికని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వ్యవహారం ఏంటంటే, delegate may speak any official U N language. The speech is interpreted simultaneously into the other official languages of the U N. At times a delegation may choose to make a statement using a non-official language. In such cases, delegation must provide either an interpretation or written text of the statement in one of the official languages. అంటే ఏమిటి, మనం ఇప్పుడు సభ్య సభ్యులు అన్నా నేను హిందీలో మాట్లాడతాను, లేకపోతే ఇంకో భాషలో మాట్లాడతానంటే ఆ రిటర్న్ టెక్స్ట్ పెట్టాలి, ఇంటర్ప్రిటర్ని కూడా వీళ్ళే ఏర్పాటు చేసుకోవాలి. సో ఆ కార్యక్రమం చేపట్టే పనులు ఇప్పుడు ఉన్నాను నేను. అది
ప్రభుత్వ మార్పిడి వ్యవహారం మీద ఎలా స్పందిస్తారు?
ఏమండి,
ప్రభుత్వ మార్పిడి టీడీపీ మెజార్టీ పోవడం పరిణామాలు ఎలా చూస్తారు? గతంలో మీరు లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనే కారణం అని.
ఎందుకు మన చక్కప్పుడు ఈ భారతరత్న, ఈ యూనివర్సిటీ పేరు, ఈ హిందీ పని ఉంది కదా, మళ్ళీ ఇంకెందుకు రాజకీయాలు మనకి? అసలు ఈ ప్రాంగణంలో రాజకీయాలు మాట్లాడకూడదు.
రాజ్యసభ సభ్యులు కూడా సార్, రాజకీయం లేకుండా ఎలా అవుతుంది? మాజీ రాజ్యసభ.
అబ్బే మా మాజీ తాజా వాళ్ళు చాలామంది వచ్చారు. నేను రాజ్యసభ చేసి ఇరవై ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు విశ్వ హిందీ పరిషత్ చైర్మన్గా ఉన్నాను. లోక్నాయక్ ఫౌండేషన్ పెట్టి కాసి కాసి పుస్తకాలు పబ్లిష్ చేయండి, డబ్బులు ఇవ్వటం, లేకపోతే అవార్డులకి లిటరేచర్ కృషి అవార్డులు ఇవ్వటం, కాసి మంచి పనులు చేసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఇంకెందుకు, ఇప్పుడు చాలామంది కొత్త వాళ్ళు ఇస్తారు కదా. బట్
దీన్ని కొంత ఎక్సర్సైజ్ చేయాలి.
దేనికండి? ఇట్లా దీంట్లో రెండు ప్రయత్నాలు ఏంటంటే, మన భారతీయులు ఏ దేశాల్లో అయితే ఎక్కువగా ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళు అక్కడ ఎన్నికలను నిర్ణాయక శక్తిగా మార్చేటువంటి స్ట్రెంగ్త్ మన దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు వైట్ హౌస్ ఇడ్లీ పెట్టారు ఇప్పుడు, అట్లా ఈ భారతీయ సంఘాల వాళ్ళు ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారన్నమాట. మా హిందీ భాష ఇతరు అధికార భాషగా పెట్టే తీర్మానం వచ్చినప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పని మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఓటింగ్ ఉంటుంది.